ఈ కార్యక్రమం తర్వాత రాయలసీమ ప్రాజెక్టుల పైన పరితపించి అనేక ప్రాజెక్టులకి మీరు ప్రస్తావించిన గుండ్రేవులు కావచ్చు, వేదవతి కావచ్చు, వాటి రూపకల్పనలో ఇప్పటికి కూడా ఇంటికే పరిమితమై బెడ్ మీద ఉన్నప్పటికీ అనారోగ్యంతో ఉన్న మదనపడుతూ ఆవేదన చెందుతూ డిజైన్లు తయారు చేయాలని పరితపిస్తున్నటువంటి రిటైర్డ్ ఇంజనీర్ సుబ్బరాయుడు గారిని కూడా కలిసి వారి ఆలోచనలు కూడా తెలుసుకోవాలనేటువంటి ప్రయత్నంలో ఉన్నాం. అరుణ్ కుమార్ గారు ప్రస్తావించారు, వారి ఆర్టికల్స్ నేను చదువుతుంటాను. ఇప్పుడు పుస్తకాలు కూడా ఇచ్చారు, చాలా పుస్తకాలు వేశామని కూడా చెప్పారు, నిజం. అలాగే కడప కేంద్రంగా, అనంతపూర్ కేంద్రంగా, తిరుపతి కేంద్రంగా వామపక్ష భావజాలాలు, ప్రగతిశీల భావాలు, అభ్యుదయ భావాలు, ప్రజాస్వామ్యవాదులు వివిధ రూపాలలో వివిధ సంస్థల పేర్లతో వ్యక్తులుగా, సంస్థలుగా రాయలసీమ కరువు సీమగా మిగిలిపోకూడదు, అభివృద్ధిలో మేము భాగస్వామ్యులం కావాలి, వలసలు వెళ్ళేటువంటి ప్రాంతంగా మిగలకూడదు. కువైట్కో, దుబాయ్కో, లేకపోతే సౌదీ అరేబియాకో, బెంగళూరు లేకపోతే చెన్నై, ముంబైకో వెళ్ళేటువంటి పరిస్థితి, దౌర్భాగ్య పరిస్థితి ఉండకూడదు. కుటుంబాలకు కుటుంబాలు చంకపిల్లలు ఎత్తుకొని ఇళ్లకు తాళాలేసి వలసలు వెళ్ళేటువంటి దౌర్భాగ్య పరిస్థితి నుంచి విముక్తి చెందాలని అనేక రూపాలలో అనేక పోరాటాలు జరుగుతూనే ఉన్నాయి దశాబ్దాలుగా. మరి ఏం ఫలితం అని ఎవరైనా అడిగితే ఫలితం ఉన్నది. రామచంద్రయ్య గారు ప్రస్తావించారు, నాటి నుంచి నేటి వరకు జరిగినటువంటి పోరాటాల వల్ల నీరు కనిపిస్తున్నది, ప్రాజెక్టుల రూపకల్పన జరిగింది, నిర్మాణాలు జరుగుతున్నాయి, కానీ దశాబ్దాలు కూడా గడిచిపోతున్నాయి. ఆ ప్రాజెక్టులు పూర్తి స్థాయిలో సాకారం కాలేదు, సత్ఫలితాలు అందించలేదనేటువంటి ఆవేదన ఈనాటికి ప్రజలకు ఉన్నది, వలసలు కొనసాగుతున్నాయి. అందుకనే ప్రజలను జాగృతం చేయడమే కాదు, ప్రభుత్వం యొక్క వైఫల్యాలను ఏలెత్తి చూపెట్టడానికి రెండు రాష్ట్రాల మధ్య తంపులు పెట్టేటువంటిది కాదు, నిర్మాణాత్మకంగా అభివృద్ధి వైపున కలిసి ప్రయాణం చేయడం ఎలా ఆలోచింపజేయడానికి ఆలోచనాపరుల యొక్క వేదిక ఈ మొదటి పర్యటన కార్యక్రమాన్ని కృష్ణా బేసిన్, శ్రీశైలం బేసిన్గా, ఈరోజు శ్రీశైలం బేసిన్ కానీ తగాదాను సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు. ఆ శ్రీశైలం జలాశయం ఆధారంగా నిర్మాణంలో ఉన్న ప్రాజెక్టుల పైన విషం వెళ్ళగక్కుతున్నారు. నేను పొద్దునే మా బృందం సిఈని కలిసినప్పుడు అడిగాను. ఇక్కడ చాలామంది మన Rayalaseema Saaguneeti Sadhana Samithi సభ్యులు కూడా అందులో పాల్గొన్నారు. ఏమండి, తెలంగాణ ప్రభుత్వం అధికారులు ముఖ్యమంత్రి సమక్షంలో పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి 92 టీఎంసీల నీళ్లు తీసుకెళ్లిపోతున్నారని వాళ్ళు చెప్పారు కదా. అలాగే రాయలసీమ ఎత్తిపోతల పథకం నిర్మించబడిందంట కదా, 34,700 టీఎంసీ క్యూసెక్ల నీరు తరలిస్తున్నారంట కదా. ముచ్చుమర్రి మల్యాల కలిపి 12,600 టీఎంసీలు తరలిస్తున్నారంట కదా. మరి హంద్రీనీవా ప్రధాన కాలువ ద్వారా అన్ని నీళ్లు తీసుకెళ్లే అవకాశం ఉన్నదా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 10 టీఎంసీలు రోజుకు శ్రీశైలం నుంచి రాయలసీమ వైపున తరలిస్తున్నది, దొంగలిస్తున్నదని ముఖ్యమంత్రి న్యూటన్ వెలువడ్డటువంటి మాటలు వినిపించలేదా? మరి ఏం సమాధానం చెప్పారంటే ఇచ్చాము అన్నారు, సమాధానం ఇచ్చామన్నారు. మా భవానీ ప్రసాద్ గారు తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత మీరు అందులో చెప్పినటువంటి మాటలు కొన్ని చెబుతారా అన్నారు. నేను కాదు పిఆర్ఓ ఇచ్చుంటారని అంటే అలా ఉన్నది సమాధానాలు. నేను ఆయన్ని బ్లేమ్ చేయడంలా, ముఖ్యమంత్రిని నిలదీస్తున్నాం. ముఖ్యమంత్రి గారు 16వ తారీఖు ఢిల్లీలో సమావేశమయ్యారు రేవంత్ రెడ్డి నుంచి. కేంద్ర జలశక్తి మంత్రి సమక్షంలో సమావేశమయ్యారు. ఒక కమిటీ వేయాలనుకున్నారు. కమిటీ వేయాలనుకున్నటువంటి పెద్ద మనుషులు ప్రభుత్వం ఇలాంటి ఆరోపణలు చేస్తుందా అని నేను అడుగుతున్నా. మీరు అడిగారా? ఢిల్లీలో మీరు సమావేశం అయినప్పుడు ఏంటయ్యా రేవంత్ రెడ్డి గారు ఇలాంటి ఆరోపణ చేశారు ఏంటి అన్యాయం కానీ అడిగారా అని నేను అడుగుతున్నా. ఎందుకు అడగలేదు అని అడుగుతున్నా. మరుసటి రోజు ఇక్కడికి వచ్చి మల్యాల దగ్గర పంపులు ఆపరేట్ చేశారు. అక్కడ మరుసటి రోజు, ఆ మరుసటి రోజే కల్వకుర్తిలో మీటింగ్ పెట్టారు రేవంత్ రెడ్డి గారు. మా పాలమూరు రంగారెడ్డి గాన మీరు అనుమతించకపోతే, ఒప్పుకోకపోతే పాలమూరు పౌరుషాన్ని చూపెడతామని తొడదెచ్చారు రేవంత్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్పి మీరు గతంలో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాను దత్తత తీసుకున్నటువంటి వాళ్ళు మీరు ఇప్పుడు ఏ విధంగా మీరు వ్యతిరేకిస్తారని అంటున్నారు. ఇప్పుడే దశరథరామిరెడ్డి గారు చెప్పారు, విభజన చట్టం ప్రకారం అపెక్స్ కౌన్సిల్ ఏర్పడింది, కేఆర్ఎంబి బోర్డు ఏర్పడింది, అక్కడ అనుమతి పొందండి, సిడబ్ల్యూసి అనుమతి పొందండి, మీరు కట్టుకోండి. మీరైనా మేమైనా అదే చేయాలి. పార్లమెంట్ చేసిన చట్టమే ప్రజాస్వామ్యంలో శిరోధార్యం.
బచావత్ ట్రిబ్యునల్ ఇచ్చిన తీర్పే శిరోధార్యం. ట్రిబ్యునల్స్ ఇచ్చినటువంటి తీర్పుల్ని, పార్లమెంట్ ఇచ్చినటువంటి చేసినటువంటి చట్టాలని గౌరవించండి, అమలు చేయండి, శిరోధార్యంగా భావించండి. మీకు కావాలంటే పార్లమెంటులో పోరాటం చేయండి, సవరణలు చేయించుకోండి చట్టాలకి, కానీ ట్రిబ్యునల్ కేటాయింపులు వక్రీకరించకండి. ఏమండి, నేను అరుణ్ కుమార్ గారు అధ్యయనకారులు, నేను అడుగుతున్నా, మనం అందరం చదువుకోలేదా? బచావత్ ట్రిబ్యునల్ ప్రాజెక్టుల వారిగా కేటాయింపులు లేవా? ప్రాజెక్టుల వారిగా కేటాయింపులు లేకపోతే 39.9 టీఎంసీలు కేసీ కెనాల్కు ఎలా వచ్చాయి? 60 టీఎంసీలు అడిగినా ఇవాళ 39.9 టీఎంసీలు మాత్రమే కేసీ కెనాల్కి ఇచ్చారు. హెచ్ఎల్సీకి తుంగభద్ర హై లెవెల్ కెనాల్కి ఎక్కువగా కేటాయించమని పోరాటం చేసిన 34.5 టీఎంసీలే కేటాయించింది ట్రిబ్యునల్. మన తుంగభద్ర లో లెవెల్ కెనాల్కి 29.5 టీఎంసీలు మాత్రమే కేటాయించింది. ఇవన్నీ తెలియదా? ప్రాజెక్టుల వారిగా కేటాయించారు. అలాగే కృష్ణా డెల్టాకు 181.4 టీఎంసీలు కేటాయించారు. సాగర్ కుడి ఎడమ కాలువకు కేటాయించారు. ప్రాజెక్టుల వారిగా అధ్యయనం చేసి నిర్ధారించి కేటాయించి తద్వారా మాత్రమే ఆంధ్రప్రదేశ్కు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి 800 టీఎంసీలు వచ్చినాయి. పరివాహక ప్రాంతం ప్రకారం కట్టమంటున్నారు, నీటిని ఇమ్మంటున్నారు. తెలంగాణలో 68% పరివాహక ప్రాంతం కృష్ణాలో తెలంగాణది. మాకు 556 టీఎంసీలు కావాలంటున్నారు. ట్రిబ్యునల్ ఇచ్చిందే 800, 800లో 556 వాళ్ళకు తెలంగాణకి ఇవ్వాలంటారు. ఇది నేను చెప్తున్న మాట కాదు, రేవంత్ రెడ్డి గారు అడిగిన మాట, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అడిగిన మాట, అధికారులు అడుగుతున్నటువంటి మాట. అదే సూత్రాన్ని పాటిస్తే 48% కృష్ణా నదీ పరివాహక ప్రాంతంలో కర్ణాటక. ఈ వాదన బచావత్ ట్రిబ్యునల్ ముందు లోతుగా తీవ్రంగా చర్చ పెట్టారు. అయితే బచావత్ ట్రిబ్యునల్ లొంగలేదు. అంతర్జాతీయ చట్టాలు అమలు ఇవన్నింటినీ పరిగణలో తీసుకుని వినియోగంలో ఉన్న ప్రాజెక్టుకు ప్రథమ ప్రాధాన్యత ఇస్తాము. మా తీర్పు వినియోగ ఆధారితంగా ఉంటుంది కానీ కొత్త ప్రాజెక్టులు కరువు ప్రాంతాలు కాదు అని తిరస్కరించారు. అందువలనే మనం రాయలసీమకి ఎక్కువ నీళ్ళు అడిగినా 122 టీఎంసీలు మాత్రమే మనకు వచ్చాయి, నేను ఇంతకుముందు ప్రస్తావించిన ప్రాజెక్టుల వల్ల. ఈరోజు తెలంగాణ తిరగదోడి పరివాహక ప్రాంతం కింద డిమాండ్ చేసి ట్రిబ్యునల్ దగ్గర వాదిస్తా ఉంది. అఫిడవిట్లు దాఖలు చేశారు. ఇవాళ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం న్యాయవాదుల యొక్క బృందాన్ని కూడా, న్యాయవాదుల బృందాన్ని ట్రిబ్యునల్లో వాదించడానికి కూడా ఏర్పాటు చేయలేదు. మీకు తెలుసో తెలియదో, ఎవరో ఒకరిని పంపిస్తున్నారు. తెలంగాణ ఏం వాదిస్తున్నదో, ఏ అఫిడవిట్లు చేస్తున్నదో ఇవాళ పట్టించుకునే స్థితిలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లేకపోతే భవిష్యత్తులో పొరపాటున మిగులు జలాలు వినియోగించుకునే స్వేచ్ఛను హరించినటువంటి బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ దాని మీద కోర్టుకెళ్ళాం, సుప్రీంకోర్టులో వ్యాజ్యం నడుస్తున్నది. ఇది అలాంటి దుర్మార్గమైన ట్రిబ్యునల్ తీర్పిచ్చినటువంటి బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునలే ఇప్పుడు రెండు రాష్ట్రాల మధ్య కూడా వివాదాన్ని పరిష్కరించే బాధ్యతను మోడీ ప్రభుత్వం అప్పచెప్పింది. దశరథరామిరెడ్డి గారు దాన్ని రద్దు చేయమన్నారు. ఇప్పుడు మోడీ అనుకున్నా కానీ రద్దు చేయలేరు. అది గజెట్ నోటిఫికేషన్ అయిపోయింది, విచారణ మొదలైపోయింది, తుది దశకు వచ్చేసింది. వాళ్ళ తీరు వాళ్ళ వాదనలు ముగియబోతున్నాయి. ఇక మన వాదనలే వినాల్సింది ఉంది. మన అడ్వకేట్లు అక్కడికి పోవడం లేదు, ఇంక వాదన ఎప్పుడు వినిపిస్తారని అడుగుతున్నా నేను. చాలా ప్రమాదకరమైనటువంటి స్థితిలో ఆంధ్రప్రదేశ్ నీటి హక్కులు ఉన్నాయి. ప్రత్యేకించి బచావో ట్రిబ్యునల్ ద్వారా సంక్రమించిన హక్కులు ఈరోజు వేలాడుతున్నది, కత్తి వేలాడుతున్నది ఆ హక్కులను హరించడానికి. ఆ హక్కులను ముందు పరిరక్షించుకోవాలి. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలిసి ఈరోజు పరిరక్షించుకోకపోతే పొరపాటున పరివాహక ప్రాంతాన్ని గుర్తిస్తే వెంటనే మహారాష్ట్ర, కర్ణాటక కోర్టులకి ట్రిబ్యునల్, మూడో ట్రిబ్యునల్ను డిమాండ్ చేసి కృష్ణానది జలాల్లో ఇదిగో పరివాహక ప్రాంతాన్ని గుర్తించింది బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్, మాకు 48% అన్నది కృష్ణానదిలో, దాని ప్రకారం ఇమ్మని కర్ణాటక డిమాండ్ చేస్తే మన 800 ఈరోజు కేటాయించిన నికర జలాలు పుష్కాకి ఎన్ని వస్తాయి? పరివాహక ప్రాంతం గుర్తుపెట్టుకోండి. తెలంగాణకు హెచ్చరిక, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కూడా హెచ్చరిక. మన లాంటి వెనుకబడిన రాయలసీమ ప్రాంతంలో నిర్మాణంలో ఉన్నటువంటి ప్రాజెక్టులు శాశ్వతంగా కట్టగట్టి అటకెక్కించాల్సిందే. రాయలసీమ ఎడారి కాక తప్పదు, తప్పదు. అలాంటి తీర్పు కనుక వస్తే అప్రమత్తం అయిదామా? కళ్ళు తెరుద్దామా? కళ్ళు మూసుకుని రాజకీయ పార్టీల వెనకాల గంగిరెద్దులాగా తిరుగుదామా? ఈరోజు నిన్న చెప్తారు ఆయన ఫరూక్ గారు, మంత్రి గారు, అంతకుముందు బీసీ జనార్దన్ రెడ్డి గారు, XYZ ఎవరైనా సరే పోలవరం బనకచర్ల చాలా గొప్పదంట, గేమ్ చేంజర్ అంట. 40 మీటర్ల దగ్గర సముద్రానికి ఉన్నటువంటి గోదావరి నీటిని సముద్రంలోకి వెళ్ళే అది కూడా వరద జలాలని 460 మీటర్ల ఎత్తుకు మన తోరణాల అవతల తీసుకొచ్చి పైకెక్కించి నల్లమల అడవుల్లో సొరంగం తవ్వి 26 కిలోమీటర్లు తవ్వి అది కూడా 23,000 క్యూసెక్కుల సామర్థ్యంతో తవ్వి అక్కడ సిద్ధేశ్వరం ఆత్మకూరు దగ్గర మేము వచ్చేటప్పుడు చూసాం. ఆ చెరువులోకి తీసుకొచ్చి వేసి బనకచర్లకు తీసుకొచ్చి బనకచర్ల నుంచి తెలుగు గంగకి ఇస్తారంట, గాలేరు నగరికి ఇస్తారంట. వాటిని తీసుకెళ్లి మళ్ళా పెన్నాలో పోసే ఆ ఆదినమాపల్లి దగ్గర సోమశిలకు జరుగుతారంట. పైకి తీసుకెళ్లడం, కిందకి తీసుకురావడం, నదిలో పోయడం, మళ్ళా సోమశిలకు తీసుకెళ్లడం, అక్కడ నిండితే సముద్రంలోకి పంపించడం. ఇంతకంటే ఘోరమైనటువంటి ప్రాజెక్టు ఉంటుందా? 4000 మెగావాట్లు, 82,000 కోట్లు, ఇప్పుడు 400 కిలోమీటర్ల ప్రయాణం. దాన్ని ఏం ఫరూక్ గారు ఆలోచించి మీరు మాట్లాడుతున్నారు? మీరు స్టేట్మెంట్లు ఇస్తున్నారు. మీరు ఏం జనార్దన్ రెడ్డి గారు ఆలోచన చేయలేరా? మంత్రులుగా మీరు అర్హులేనా అని అడుగుతున్నాను నేను ఈ వేదిక నుంచి. ఆలోచన పుట్టకుండా గట్టిగా చంద్రబాబు నాయుడు గారు చెబితే తలూపుతారా? రాయలసీమకు అన్యాయం చేస్తారా? గేట్లు ఎత్తే శ్రీశైలం దగ్గర గేట్లు ఎత్తే బనకచర్ల దగ్గరికి నీళ్లు వస్తాయి. ఈరోజు ఎత్తారు కదా, నిండా ఉన్నాయి కదా శ్రీశైలంలో. గేట్లు ఎత్తే బనకచర్లకు వచ్చినాయి కదా, బనకచర్ల నుంచి ఈరోజు ఊరకలకు వచ్చాయి కదా, వెలుగొండకు పోయినాయి కదా. మరి గేట్లు ఎత్తే వచ్చే నీళ్ళు ఇవ్వకుండా, వాటి కోసం వాటి హక్కుల కోసం పోరాటం చేయకుండా సముద్రం పాలయ్యేటువంటి వరద నీటిని తెచ్చిపోస్తామని చెప్పేసి మాట్లాడేటువంటి మీకు ఆ సలహా ఎవరిచ్చారు? ఏ ఇంజనీర్ ఇచ్చారు? బహిరంగంగా ఈరోజు విజయవాడలో అమరావతిలో చర్చకొస్తారా? లేకపోతే బనకచర్ల దగ్గర చర్చకొస్తారా? పోతిరెడ్డిపాడు దగ్గర చర్చకొస్తారా? లేకపోతే ఈ కర్నూలు దగ్గర వేదిక పెడతాం, ఆలోచన పరుల వేదిక తరఫున చర్చకొస్తారా అని నేను అడుగుతున్నా, సవాల్ చేస్తున్నాం. ఏబి వెంకటేశ్వరరావు గారు చెప్పారు, చర్చ మీరు రండి, చూద్దరు రండి అని చెప్పి తెలంగాణ వాళ్ళు కూడా ఈరోజు చక్రవర్తి గారు బాధ్యత కలిగినటువంటి పౌరుడు తెలంగాణలో వచ్చారు కదా, ఏం మాట్లాడారు విన్నారు కదా. లేకపోతే ఉత్తరాంధ్ర కృష్ణనాయుడు గారు వచ్చారు, ఏం మాట్లాడారు విన్నారు కదా. మరి కోస్తా ప్రాంతానికి ప్రాతినిధ్యం వచ్చేటువంటి వాళ్ళే. నేను ఏ ప్రాంతం అని నాకు తెలియదు, కానీ నన్ను వేరే వాళ్ళు కూడా గుర్తించలేదు. సంతోషిస్తా నేను. మేము ఆలోచన పరుల మొదటి ఫస్ట్ కాన్సర్ట్ తర్వాత ఒక ఆయన అన్నాడు ఒక టీవీలో కూర్చొని, పార్టీ అనవసరం, ఆలోచన పరుల వేదికలో మా రాయలసీమ వాళ్ళు ఒక్కడు కూడా లేడే అన్నాడు. నేను సంతోషించా, పోనీ నన్ను రాయలసీమ వాడిగా గుర్తించినందుకు. ఆయన వైఎస్ఆర్సీపీ నాయకుడు అంట, అక్కడ టీవీలో మాట్లాడాడు. పోనీ ఆయన ఈ ప్రాంతం వాడని నేను గమనిస్తే ఆయన మాటల మధ్యలో ఆ చర్చ జరుగుతుంటే ఆయన ప్రకాశం జిల్లా వాడంట. ఆయనే చెప్పుకున్నాడు, ప్రకాశం జిల్లా వాడు రాయలసీమ గురించి మాట్లాడతాడు. రాయలసీమ ఒక 4 దశాబ్దాలుగా ఈ ప్రాజెక్టుల గురించి అధ్యయనం చేసేటువంటి వ్యక్తి, వాణి వినిపిస్తున్న వ్యక్తి ఎవడో తెలియదు అతనికి. ఊరు కాదు, ప్రాంతం కాదు, సమస్య ముఖ్యం. నిజం నిప్పు లాంటిది.
ఆ శ్రామిక వర్గ కోణం పేదవారికి మేలు జరగాలి, వెనుకబడినటువంటి ప్రాంతానికి అభివృద్ధి కావాలి, ప్రజాస్వామ్య వ్యవస్థలో అభివృద్ధిలో అందరూ భాగస్వాములు కావాలి, అన్ని ప్రాంతాలు కావాలి. ఇది మా ఆలోచన. దానికి మొదటి అడుగుగానే ఇక్కడికి వచ్చాం. ఇది చివరి అడుగు కాదని నేను భావిస్తున్నా. ముందుకు వెళతాం. 6 రోజులు 7 రోజుల కార్యక్రమాన్ని ముందుగా రూపకల్పన చేసుకుని ప్రాధాన్యత క్రమం కింద ఈ 3 రోజులు ఇక్కడికి వచ్చాం.
మొదటి అడుగు కాదు, ముందడుగు.
ఇది ఒక ప్రాజెక్టులకే పరిమితం కాకపోవచ్చు. కరువు సమస్య వస్తే కరువు సమస్య మీద పోతాం, లేకపోతే ఏదైనా సరే ప్రజల సమస్య మా దృష్టికి వస్తే తీసుకెళ్ళడానికి, ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం. మా గొంతులే, మా మెదళ్ళే మా ఆయుధాలు. ప్రభుత్వాన్ని మీద ఎక్కువ పెడతాం, వింటే బాగుపడతారు, వింటే వాళ్ళ ప్రయోజనం, మాకు ప్రయోజనం కాదు. గతంలో జగన్ చెప్పాం, వినలేదు, ఇంటికాడ కూర్చున్నారు. చంద్రబాబు వింటే ఆయన ఇది వినకపోతే చరిత్ర చెప్పాల్సిన పాఠం చెప్తుంది. ఈరోజు 750 కోట్ల రూపాయలు రాయలసీమ ఎత్తిపోతల పథకం పేరిట అక్కడ తవ్విన గోతి ఈరోజు NGT national green tribunal stay విధించడంతో అక్కడ ఆగిపోతే, తెలంగాణ వాళ్ళు వివాదాస్పదం చేస్తే అది ఆగిపోయినా 34,750 క్యూసెక్కుల నీరు రాయలసీమ నుంచి తీసుకెళ్లడానికి నిర్మాణం పూర్తయిందని రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. రండి, అక్కడ పోదాం రండి. అందుకే నేను చూశాను చక్రవర్తి గారు, గొంతుంది కానీ అక్కడ పథకం ఉందా? అదొక ప్రాజెక్ట్ అంట, దాని కింద అదనపు ఆయకట్టు ఉందంట, మొత్తం 10 టీఎంసీలు దోచుకుపోతున్నారంట రాయలసీమ. నేను రేవంత్ రెడ్డి గారు మాటలు ఖండిస్తున్నా తెలంగాణ ప్రజానీకాన్ని కాదు. స్పృహ దీన్ని లేవనెత్తాం. ఈరోజు గర్వంగా చెప్తున్నా, చక్రవర్తి గారు ఇక్కడికి రావడమే కాదు, తెలంగాణ జర్నలిస్టుల యూనియన్ కొంతమంది మిత్రులు నడుపుతున్నటువంటి పత్రిక విధాత అనేటువంటి పత్రిక ఇదే మాటలను కోట్ చేస్తూ, మీకు తెలివి లేకపోతే ఏమైనా ఉంటే, విఘ్నత ఉంటే తెలంగాణలో నిర్మాణంలో ఉన్న ప్రాజెక్టులు ముందు పూర్తి చేయండి, భూములకు నీళ్ళు ఇవ్వండి, అప్పుడు ఆంధ్రప్రదేశ్ గురించి రాయలసీమ గురించి అని మాట్లాడని హితవు పలుకుతూ హెడ్లైన్తో పతాక శీర్షికతో మొదటి పేజీలో వార్తలు రాశారు, రాస్తున్నారు. ఇప్పుడు కానీ ఆలోచన పరులు అక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు, అన్ని చోట్ల ఉన్నారు. వాళ్ళందరినీ ఆలోచింపజేయడమే బాధ్యతగా భావించి ఇక్కడికి వచ్చాం. మీరందరూ కూడా భాగస్వాములయ్యారు. Let us move together, కలిసి ప్రయాణం చేద్దాం. ప్రాజెక్టులు ప్రజల కోసమే నిర్మించాలి, కాంట్రాక్టర్ల కోసం, రాజకీయ నాయకుల కోసం కాదు. ఇవాళ పందికొక్కులాగా వేయడం వల్లనే 3.5 దశాబ్దాలుగా తెలుగు గంగా, గాలేరు నగరి, హంద్రీనీవా నిర్మాణంలో ఉన్నాయి, ఉన్నాయి, ఉన్నాయి.
అలాగే నాకు ఆశ్చర్యం కలిగించింది చివరి మాట, సిఈ గారిని కలిసినప్పుడు నేను 1,90,000కు, ఎందుకంటే వరల్డ్ బ్యాంక్ డబ్బు ఇచ్చింది 3 దఫాలుగా పథకాల కింద, 19 టీఎంసీలు నికర జలాలు ఉన్నాయి, సిడబ్ల్యూసి అనుమతి ఉంది, నిర్మాణం చేసుకున్నాం అనుకున్నా, శ్రీశైలం నుంచి హక్కుగా తీసుకున్నాం అనుకున్నా. ఆయన చెప్పినాడు, ఆశ్చర్యపోయా, 35,000 ఎకరాలకి ఇంకా నీరే పోవడం లేదండి, 1,55,000కే నీళ్ళు ఇస్తున్నారంట. 35,000 ఎకరాలకు హక్కుబద్ధంగా రావాల్సినటువంటి నీరు జమ్మలమడుగు ప్రాంతంలో స్పృహ లేదా వాళ్ళకు, ఆ ప్రాంతం వాళ్ళకి రేపే అడగబోతున్నాను నేను. అలాంటి గాలేరు నగరి 400 కిలోమీటర్ల ప్రధాన కాలువ తవ్వాల్సి ఉంటే 35 కిలోమీటర్లు తవ్వారు. మీరు గుర్తించాలి, 35 కిలోమీటర్లు తవ్వి గండికోట కట్టేసి ఇవాళ ప్రాజెక్ట్ అయిపోయింది అని చెప్పేసి పరిస్థితి వచ్చింది. తెలుగు గంగ కింద అడిగా, బ్రహ్మసాగర్ దగ్గరికి ఎందుకు నీళ్లు పోవడం లేదంటే ఆయన అన్నాడు, అది కడప సర్కిల్ కిందకి వెళ్తుంది అన్నాడు. మీ అందరూ ఉన్నారు కదా, నేనే అబద్ధం చెప్పడం లేదు కదా. అందువల్ల ఇంకొకటి, ఈ సర్కిల్లో, కర్నూలు సర్కిల్లో 500 కోట్లు ఖర్చు పెడితే, 500 కోట్లు ఖర్చు పెడితే తెలుగు గంగ కింద ఎస్ఆర్బిసి కింద ఉన్నటువంటి పనులన్నీ పూర్తి చేసుకుని పూర్తి ఆయకట్టుకు నీళ్లు ఇచ్చేటువంటి పరిస్థితి ఉందనేది కూడా తెలిపింది. ఓరకల్లు రిపేర్తో పాటు 500 కూడా దొరకనటువంటి దౌర్భాగ్య పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉంటే 82,000 కోట్లతో పోలవరం బనకచర్ల ఎలా నిర్మిస్తామని అడుగుతా ఉన్నాం. 14 లక్షల ఎకరాలు మొత్తం ఈ తెలుగుగంగ, హంద్రీనీవా, గాలేరు నగరి వీటి కింద ఈ 14 లక్షల్లో 4 లక్షలకు లోపే, 4 లక్షలకు లోపే ఎకరాలకు నీళ్లు అందుతున్నాయి. ఇవాళ 10 లక్షల ఎకరాలకు పైచిలకు ఏ కొసన ఏ సెంటు కూడా నీళ్లు పోవడంలా. 40 ఏళ్ళు అవుతా ఉంది ప్రాజెక్టులు చేపట్టి ఎన్టీఆర్ గారి కాలం నుంచి. అందువల్ల let us act, కార్యాచరణ, ఆలోచన ప్రజల్లోకి తీసుకెళ్లడం చేద్దామని మీ అందరికీ విన్నవిస్తూ మీరు భాగస్వాములైనందుకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ప్రత్యేకించి ఏబి వెంకటేశ్వరరావు గారు, ఇవాళ ఏబి వెంకటేశ్వరరావు గారు వచ్చారు. సంతోషంగా నేను గతంలో ఒక రాజకీయ పార్టీలో సిపిఐలో ఉండి రాష్ట్ర స్థాయిలో ఉండి పాదయాత్రలు చేశా. పోతిరెడ్డిపాడు నుంచి గండికోట నుంచి లాఠీ దెబ్బలు తిన్నాం, జైలుకి వెళ్ళాం. కానీ ఇవాళ అక్కడ లేకపోవచ్చు, కానీ నా వాడిని ఎవరు మూసేయలేరు, కొనసాగిస్తుంటారు. అలాగే ఉద్యోగంలో ఉన్నప్పుడు నిజాయితీగా పనిచేసే ఉన్నతాధికారి విశ్రాంతిగా ఈరోజు కాలం గడపాలనుకోకుండా ప్రజాసేవలో తరించాలని చెప్పేసి ఈరోజు ముందుకొచ్చారు. మాలాంటి వాళ్ళం చేయి, అందుకనే ఆలోచన పరుల వేదిక నుంచి కలుపుతాం. ఇది నలుగురికో ముగ్గురికో 5 మందికో పరిమితమైంది కాదు. కృష్ణమూర్తి నాయుడు అంటే నేను కారులో వచ్చేటప్పుడు చెప్పా, ఆలోచన పరుల వేదిక అంటే ఆలోచించే వాళ్ళందరిది, హేతుబద్ధంగా ఆలోచించే వాళ్ళది, మీ అందరిది ఇది, మీరందరూ భాగస్వాములే.
మీ ఆలోచనలు పంచుకోండి, తెలియజేయండి. We will act on that. Thank you.